నిన్న జరిగిన అనంతపురం జిల్లా రాప్తాడులో జరిగినటువంటి సీఎం సిద్ధం సభలో ఆంధ్రజ్యోతి ఫోటో జర్నలిస్ట్ శ్రీకృష్ణపై జరిగినటువంటి దాడిని మదనపల్లి జనసేన పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ దాడి జరిగిన వెంటనే మా జనసేన అధ్యక్షుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఒక నోటు విడుదల చేసి ఈ వైసీపీ పాలకులు పార్టీ నేతల్లో ఉన్నటువంటి హింసాత్మక ధోరణిని రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. రాష్ట్రంలో పాత్రికేయులపై దాడులు పెరుగుతున్నాయి. ఈరోజు రాష్ట్రంలో వైసీపీ సభ దగ్గర ఉద్యోగ విధుల్లో ఉన్నటువంటి ఫోటో జర్నలిస్ట్ శ్రీకృష్ణపై ఆ పార్టీ ముఖలు చేసిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాను. అక్కడ దాడి జరుగుతున్నా పోలీసులు నిలువరించకపోవడం దురదృష్టకరం. ఇప్పటికైనా పోలీసు ఉన్నతాధికారులు స్పందించి కఠిన చర్యలు తీసుకోవాలి. ఇటీవల గుంటూరు జిల్లాలో పెదకూరుపాడులో ఇసుక మాఫియా గురించి రాసేందుకు వెళ్ళినటువంటి విలేకరిపై తీవ్రంగా దాడికి పాల్పడ్డారు. ఈ ప్రభుత్వం వచ్చిన కొద్ది నెలలకే తునిలో ఒక విలేకరిని హత్య చేశారు. ఈ పాలనలో జర్నలిస్టులపై హింస పెరిగిపోతుంది. పాత్రికేయులను, మీడియా యాజమాన్యాలను కట్టడి చేసేలా జీవోలు తీసుకువస్తున్నారు. వైసీపీ వైఖరిని ప్రజాస్వామ్యవాదులందరూ ఖండించాలి అని శ్రీ జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఒక నోటును విడుదల చేయడం జరిగింది. ఇదే విధంగా శ్రీకృష్ణపై హత్యాచారయత్నం దాడులు చేసినందుకు గాను వారిపై కఠిన చర్యలు, అటెంప్ట్ టు మర్డర్ కేసులు బనాయించి వారిని అరెస్టు చేసి ప్రజాస్వామ్యానికి విలువ ఉండేలా పోలీసులు ప్రవర్తిస్తారని మరియు న్యాయ వ్యవస్థను కూడా వారు చాలా వ్యవస్థలను దుర్వినియోగం చేస్తున్నారు. ఇతనికి న్యాయం చేయాలని, పత్రికా విలేకరుల నోరు నొక్కకుండా వారికి ఉండే స్వాతంత్రం, వారికి ఉండే ప్రత్యేక విధులు స్వతంత్రంగా వాళ్ళు కొన్ని రాయగలుగుతారు. అలాంటి వారికి హక్కు, వాళ్ళ అభిప్రాయాలు చెప్పే హక్కు కూడా ప్రజలకు లేకుండా చేస్తుంది ఈ వైసీపీ ప్రభుత్వం. ఇది ఎన్నో రోజులు జరగదు. తొందరలోనే అంతరించిపోయే 2 నెలల్లోనే పరిపాలన మారబోతుంది. అంతవరకు మీరు ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడకుండా ప్రజాస్వామ్యతంగా ఇట్లాంటి దౌర్జన్యకరమైనటువంటి దురదృష్టకరమైనటువంటి సంఘటనలు జరగకుండా ఉండాలని ఉండేట్టుగా మీరు పరిపాలన తీసుకొస్తారని కోరుకుంటూ, మరియు ఇలాంటి చర్యలు తిరిగి పునరావృతమైతే మా జనసేన పార్టీ తరఫున తీవ్రత ఎక్కువగా ఉంటుందని కూడా తెలియజేస్తున్నాం. జై జనసేన.
జై జనసేన.